Hello friends, welcome to lavanyas. ఇప్పుడు నేను తోటకూర చేయబోతున్నాను అన్నమాట. దానికోసం మార్కెట్ నుంచి ఒక మూడు కట్టలు అయితే తీసుకున్నాను. వీటిని వాటర్లో వేసుకొని బాగా కడిగేసుకొని ఇలా డ్యామేజ్ ఉన్న ఆకులను అయితే తీసి పక్కన పడేయాలన్నమాట. చూసారు కదా, మచ్చలు, మరగలు, డ్యామేజ్ అలాంటివన్నీ తీసి పక్కన పెట్టేసేయాలి. ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. ఇలా సన్నగా అంటే సన్నగా తరుక్కోవాలన్నమాట. కట్ చేసుకోవాలి, తొందరగా ఉడుకుతుంది. తోటకూర ఎప్పుడైనా కూడా కడిగిన తర్వాత కట్ చేయాలన్నమాట. కట్ చేసుకున్నాక కడిగితే దీంట్లో ఉన్న విటమిన్ అయితే పోతుందండి. అలాగే ఉడికించేటప్పుడు పదే పదే మూత తీయకూడదండి, ఒకటేసారి తీసుకోవాలి. రెడీ అయిపోయింది. నేను అలా ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు వేసుకుంటున్నాను. కారం వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చితో బాగుంటుంది కర్రీ. ఇవన్నీ వేసుకొని ఒకటేసారి ఒక చిన్న కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికిపోయిందనమాట. వేసేటప్పుడు దాన్ని నిండుగా ఉంది. ఇప్పుడు చూస్తే మాత్రం ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు అవుతుంది అన్నంత అంత తగ్గిపోయిందన్నమాట. అంత మెత్తగా ఉడికింది. ఉడికినట్లే ఉన్నా కూడా ఒకసారి మళ్ళీ మెదుపుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది. ఇలా మెదుపుకోవాలన్నమాట. వాటర్ లేకుండా అవ్వాలి. వాటర్ వాటర్ ఉంటే బాగుండదు అన్నమాట. ఇలా డ్రైగా చేసుకొని తినాలి, బాగుంటుంది తోటకూర. టమాటా ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదండి, టేస్ట్ ఉండదు. నాకు పెద్దవాళ్ళు చెప్పారు. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఈ గిన్నెను పెట్టేసి పోపేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే వేరే గిన్నె కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇందులో లైట్గా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఉంటే వెల్లుల్లి వేసుకోండి పోపుకి, ఇది మాత్రమే బాగుంటుంది. నేను వెల్లుల్లిని దంచి వేసాను, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి కలర్ వస్తుంది చూడండి, చేంజ్ అవుతుంది. దీనికి ఇది తప్ప ఇంకే పోపు వేసినా బాగుండదండి. పోపు గింజలు అస్సలు వేయకూడదు. రెడీ అయిపోయిందండి. నేను.